రమణగుట్టలో భూకబ్జా ఆరోపణలపై కాంగ్రెస్ నేత ముస్తఫా తీవ్ర ఆగ్రహం. ఇంచు భూమిని ఆక్రమించినట్లు నిరూపిస్తే రాజకీయ సన్యాసానికి సిద్ధమని సవాల్ విసిరాడు. జిల్లా మంత్రులను బదనం చేసేందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, దొంగే దొంగ అన్నట్లు మతి భ్రమించి మాట్లాడుతున్న బీఆర్ఎస్ నేతలు యువజన కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు ఎండి ముస్తఫా తెలిపారు.
వాళ్ళ కుటుంబాలకు మేము అందరం రుణపడి ఉంటాం. మాకు చాలా హ్యాపీ. మాకు మళ్ళీ ఎవరు వచ్చినా కానీ కూడా మేము ఇట్లా అభివృద్ధిగా మేము ఇట్లా చేసుకుంటాం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇవాళ వచ్చినాయి.
ప్రభుత్వం అప్పుడే మాకు ఫోన్లు వచ్చినాయి, కరెంటు మీటర్లు వచ్చినాయి. అప్పుడు పోయినాక మళ్ళీ ఆ ప్రభుత్వం మళ్ళీ మధ్యన ఏం లేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు
రోడ్డు కాలువలు వచ్చినాయి.
రోడ్డు కింద ఉంది, మధ్యలో ఉంది.
అదేం చేద్దామంటే ఇది రోడ్ అయిన తర్వాత ఈ దీనికి వెళ్ళి ఆనుకునే డైరెక్ట్ పైప్ వేసేద్దాం, తీసేద్దాం, వదిలేద్దాం, అది వదిలేద్దాం. మళ్ళీ ఊరికే ఎక్కడ రిపేర్ అయింది.
మంది చెప్పినా కూడా పట్టించుకోలేదు మమ్మల్ని ఎవ్వరు. ముస్తాబన్న వచ్చి అమ్మ నేను ఏపిస్తాయి అని చెప్పి ఆ మాట నిలబెట్టుకొని ఏపిస్తుండు. మళ్ళీ మాకు ఏదైనా ఆపద వచ్చింది అన్నయ్య అని అంటే చాలు వచ్చి ఆపద తీసేస్తూనే ఉండు. లైట్లు ఏమన్నా ఏం లేవన్నా ఆయన సొంత ఖర్చుతో మాకు లైట్లు అవన్నీ పెట్టిపోయిండు. మాకు అసలు ఎక్కడానికి కూడా వీల్లేదు. 2-3 సార్లు మా అమ్మ కూడా కింద పడ్డ చచ్చేదే బతికింది. అట్లా చెప్తే వచ్చి ఎమ్మటే లైట్లు పెట్టి వెళ్ళిండు అన్నయ్య.
మళ్ళీ ఒకసారి చెప్పమ్మా, మళ్ళీ ఏమైంది?
రోడ్డు కాలువలు అన్ని మంచిగా ఫెసిలిటీగా మంచిగా చేస్తున్నారు ముస్తఫా గారు. మా వాళ్ళందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వానికి జై.
అని 30 సంవత్సరాలు ఇదివరకు ఆ రోడ్డు శాంక్షన్ అయిన రోడ్డే 2 సార్లు మాజీ కార్పొరేటర్ గారు కొట్టి కొబ్బరికాయలు కొట్టి వెనక్కిపోయారు. ఈ రోడ్డు కాలేదు. ఇవాళ ఈ రోడ్డు అవుతుందంటే మాకు అందరికి పేదవాళ్ళకి సంతోషం. అందరూ పనికి పోయి ఇళ్ళపై పని చేసుకుని వచ్చే వాళ్ళు ఇక్కడ బతుకుతున్నారు. స్వచ్ఛమైన న్యాయం జరుగుతుంది కాబట్టి ముస్తఫానే గతంలో కూడా రోడ్లు వేసిండు, గతంలో కొన్ని నీళ్ళ ట్యాంకులు కట్టిండు, నీళ్ళ ట్యాంకుల ద్వారాగా కరెంట్ స్తంభాలు వేయించిండు, లైటింగ్లు పెట్టిండు. పాత ఇదివరకున్న గవర్నమెంట్లో మాకు ఈ బజార్కి ఈ ఏరియాకి ఏమీ న్యాయం జరగలేదు. ఇప్పుడు వచ్చిన ముస్తఫా అన్న వచ్చిన కానీ మాకు ఈ న్యాయం జరిగింది కాబట్టి రాబోయే రోజులలో మళ్ళీ కాంగ్రెస్ని గెలిపించుకుందామని ఆశిస్తున్నాం.
ఈ స్థలం వాళ్ళని కూర్చోబెట్టి ఇప్పగలిగారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు
నీదే ఇజం, ప్లాట్ ఆయన ఇజం.
30 సంవత్సరాలు
వానల్లో బురదలు పాములల్లో దిగినాం. అంతవరకు మామూలుగా పట్టించుకోవాలి. మీరు వచ్చినాకనే కొంచెం లైన్లో పడి ఉన్నాం.
30 సంవత్సరాలు ఇల్లు కట్టుకుని
అదే కానీ ఈ ఏరియాలో కానీ మా వాళ్ళు కానీ ఎవరన్నా కబ్జాలు చేసుకుర్రా? నేను ఎవరికైనా ఇచ్చినానా? నేను ఎవరైనా డబ్బులు తీసుకున్నా మీ దగ్గర? ఏదో కొత్త కొత్తగా వచ్చి కబ్జాలు చేస్తారు.
పెట్టిన ట్యాంకులు కట్టి వాటినే మేము బాధపడ్డాం. అట్లా అనుకున్న
అవును.
నిన్నెట్ట కష్టపడి గెలిపించుకున్నావు అన్న? డబ్బులు పంచనీలా అడుగు నీ పక్కన ఉన్నాయని డబ్బులు పంచకుండా మీ దగ్గర పంచినాం.
అదే ఇప్పుడు
ఇగో 7 మంది నడిచారు, దారి ఇచ్చినావు.
అది కూడా మనం వాళ్ళకి కృతజ్ఞత చెప్పాలి.
ఏయ్, కుదిరింది, మేము ఎప్పుడు రోజు చెప్తా ఉన్నా, మీరు రోజు దండం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
ఆయన పిల్లలకు పుణ్యం ఉండాలి తరతరానికి.
అంతేగాని నమస్కారం, నేను మీ ముస్తఫా.
ఇప్పుడు నీవు
గతం 2 రోజుల కింద పాపం నగర అధ్యక్షుడు అని చెప్పి గతంలో మాజీ కార్పొరేటర్గా ఈ డివిజన్ నుంచి ఓడిపోయి మతి స్థిమితం లేకుండా వచ్చి తనే దొంగ ఇంకొకరిని దొంగ అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే వాడి చిట్టా మొత్తం తీస్తున్నామని, వాడి చిట్టా ఏదైతే ఉందో వాడి కబ్జాలు వీళ్ళ దందాలు మొత్తం ఇప్పుడు బయటికి ఒక్కొక్కటి తీస్తున్నాం. అంటే దాన్ని డైవర్ట్ చేద్దాం అని చెప్పేసి పైకి వచ్చి వీళ్ళు కబ్జాలు భూ కబ్జాలు చేస్తున్నారని. అరే అయ్యా టీఆర్ఎస్ నాయకులారా, ఇట్లాంటి చెత్త నా కొడుకుల్ని పెట్టుకుంటే వల్లే మీ పార్టీ సత్యనాశ అయింది ఖమ్మంలో. ఇంకా బుద్ధి లేదు. వాడు వచ్చి పైన ఎక్కడైతే ఎవరికైతే పట్టాలు ఉన్నాయో వాళ్ళు అక్కడ లేని టైంలో మధ్యాహ్నం పూట వచ్చి అక్కడ ఇది కబ్జాలు గురి అయినాయి. చెత్తనా కొడక ఆల్రెడీ దానికి అందరికీ ప్లాట్లకి ఏ ప్లాట్కి వాళ్ళకి జనాలు ఉన్నారు, దానికి పట్టదారులు ఉన్నారు, వాళ్ళ దగ్గర పట్ట కాగితాలు ఉన్నాయి. మరి కబ్జా ఎట్లా గురి అవుతుందా? వాళ్ళైతే ఉన్నప్పుడు కబ్జాలు ఎట్లా గురి అవుతాయి? నేను ఒకటే అడుగుతా సూటిగా, నువ్వు ఒక మాట చెప్తూ, నీకు ఎన్ని కబ్జాలు ఉన్నాయి ఖమ్మంలో? నువ్వు మొన్న జైలు దేనికి పోయినావు? సాక్షాత్తు రామచంద్రుడిది రామాలయం టెంపుల్ని నువ్వు ఒక హిందూ ఆలయంనే కనీసం దాన్ని కూడా విడిచిపెట్టలేదు, మిగతా దాన్ని ఎట్లా విడిచిపెడతావు నువ్వు? దాన్ని దాదాపు 10 కోట్ల రూపాయలు విలువైన భూమిని ఇంటి నెంబర్ తీసుకొని ఇక్కడికి వచ్చి వేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.